Hi, this is Nihal. Please subscribe Chandika World. Hi, this is Niya. Please subscribe Chandika World.
జాతకం పరిశీలించేటప్పుడు గ్రహముల బలమే కీలకమని జ్యోతిష శాస్త్ర వచనం. గ్రహముల బల నిర్ధారణలో కాలం చెల్లిన అనేక గణిత తర్క సూత్రాలను పక్కన పెట్టినప్పటికీ వేల సంవత్సరాలు గతించిన ఈనాటికి తమ ఉనికిని కాపాడుకుంటూ ప్రాధాన్యత కోల్పోని అంశాలు కొన్ని ఉన్నాయి. వాటిలో నైసర్గిక శుభత్వం, ఆధిపత్య శుభత్వం, స్థితి వలన శుభత్వం ఇత్యాది వాటితో పాటు ఉచ్చ, మూల త్రికోణ, స్వక్షేత్ర, మిత్రక్షేత్ర, వర్గోత్తమాంశ, ఇంకా గ్రహదృష్టులు వగైరాల వలన వనగూడే అత్యంత శుభత్వం ముఖ్యమైనవి. వీటన్నింటినీ మించి గ్రహములు స్థితి నొందిన రాసుల నేపథ్యం అత్యంత కీలకమని చెప్పటమే ఈ వీడియో యొక్క ఎజెండా. అనేక సందర్భాలలో గ్రహములు తమ స్వక్షేత్రములలో కంటే ఇతర సానుకూల క్షేత్రాలలో మెరుగ్గా రాణించి శుభ ఫలితాలు ఇవ్వగలవనేది ఆశ్చర్యం కలిగించే విషయం. మనమంతా మన బాల్యంలో అమ్మా నాన్నలతో కలిసి ఉండే మన స్వంత ఇంట్లో కంటే అమ్మమ్మ గారింట్లోనే ఎక్కువ సంతోషంగా స్వేచ్ఛగా ఉన్నామని మీకు తెలుసు. అంతదాకా ఎందుకు, నటీనటులు అనేక సన్నివేశాలలో తమ స్వీయ ప్రతిభ కంటే అప్పటి నేపథ్య సంగీతం వల్లనే దేదీప్యమానంగా వెలిగిపోతూ నీరాజనాలు అందుకుంటున్నారు అనేది తెలిసిన విషయమే. అతిథి ఎంతటి ఘనుడైనా మన ఇంట్లో ఉన్నంత సమయము మన ప్రాధాన్యతా ప్రభావమే ఎక్కువ అనేది మీరు అంగీకరిస్తారు. ఆ విధంగానే మేషాది రాసులు తమ సహజ స్వీయ లక్షణాలు కారకత్వాలతో తమ రాసులలో స్థితి నొందిన గ్రహముల ప్రభావమును వాటి ఫలితములను తారుమారు చేయగల శక్తిని కలిగి ఉంటాయని వివరించి చెప్పటం కోసమే ఈ వీడియో.
రాసులకు అగ్నితత్వ, భూతత్వ, వాయుతత్వ, జలతత్వ అనే విభజన ఉంది. చరస్థిర ద్విస్వభావ రాసులుగా చెప్పబడే వర్గీకరణ ఉంది. బేసి సమరాసులు లేదా పురుష స్త్రీ రాసులు అనే వ్యత్యాసం ఉంది. సహజ భావ లక్షణాలు, కారకత్వాలు ఉండనే ఉన్నాయి. ఈ వీడియోలో రాసుల లక్షణాలు, కారకత్వాలు వివరించలేను. కేవలం Nava GRAHALU ఏ రాసులలో ఏ విధంగా బలం కలిగి ఉంటాయో పరిశీలిద్దాం. గ్రహములు ఉచ్చ, మూల త్రికోణ, స్వక్షేత్ర, మిత్రక్షేత్ర రాసులలో బలం కలిగి శుభ ఫలితములు ఇవ్వగలవని, అదేవిధంగా శత్రుక్షేత్రాలలో తదనుగుణమైన ప్రతికూల ఫలితములు ఇవ్వగలవని, అదేవిధంగా గ్రహములు నీచపడిన ఎడల బలము కోల్పోయి తమ కారకత్వముల విషయములో జాతకులకు దుష్ఫలితములు ఇవ్వగలవని అందరికీ తెలిసిన విషయమే. అయితే మిత్రక్షేత్రం మరియు స్వక్షేత్రాలలో ప్రతికూల ఫలితాలు ఇవ్వగల కొన్ని రాసులను అందుండు గ్రహముల ఫలితములను ఇప్పుడు పరిశీలిద్దాము. కుజునికి మేష వృశ్చికాలు స్వక్షేత్రాలైనప్పటికీ మేషములో స్థితి నొందిన కుజుడు శుభ ఫలితములు, వృశ్చిక కుజుడు ప్రతికూల ఫలితములనే ఇవ్వగలడు. దీనికి కొన్ని ప్రధాన కారణాలున్నాయి. కుజుడు అగ్నితత్వ గ్రహం అయినందున జలతత్వ రాసులలో గొప్పగా యోగించే అవకాశం లేదు. శుభగ్రహ దృష్టి ఉంటే తప్ప కుజుడు వృశ్చికంలో ప్రతికూల ఫలితములు ఇవ్వగలడు. ఇది మీకు సంపూర్ణంగా అర్థం కావాలంటే మన ఛానల్లో గల మేషరాశి, వృశ్చిక రాశి వీడియోలు పరిశీలించి ఈ రెండు రాశుల వ్యత్యాసం గమనించండి. కుజుడు మేష, సింహ, మకర రాశులలో యోగించినట్లుగా కర్కాటకం, వృశ్చికం, మీన రాశులలో సానుకూల ఫలితములు ఇవ్వజాలడు. అంతేగాక కర్కాటక, వృశ్చిక, మీన రాశులు సహజ రాశి చక్రంలో నాలుగు, ఎనిమిది, పన్నెండు భావాలైన కుజదోష రాశులు. మేషకుజుడు ఉత్సాహాన్ని, పోరాట పటిమను, చురుకుదనాన్ని, విజయం కోసం పడే ఆరాటాన్ని ఇస్తే, వృశ్చిక కుజుడు తీవ్ర కోపాన్ని, అలవికాని భావోద్వేగాన్ని, ఉద్రేకాన్ని, హింసను, ఓర్పులేని అసహనాన్ని ఇవ్వగలడు. ఇవన్నీ కార్యశీలతకు ఉపకరించని లక్షణాలు. ఇలా చెప్పుకుంటూ పోతే ఉచ్చగ్రహాలు కూడా కారకత్వ విశేషణాలు ఘనంగా ఇచ్చినప్పటికీ యోగ ఫలితాలు ఇవ్వటంలో సామాన్య ఫలితాలని మీరు చూడగలరు.
కన్యారాశి బుధునకు ఉచ్చరాశి. నిస్సందేహంగా బుధుడు తన కారకత్వాలైన బుద్ధి, తెలివి, లౌక్యం, మేధస్సు ఇత్యాది కారకత్వాలు జాతకులలో బలంగానే ఉంటాయి. కానీ ఇది ద్విస్వభావం మరియు సహజ శత్రుభావమైనందున టాలెంట్ ఉంటుందే కానీ శుభ ఫలితాలు గొప్పగా ఏమీ ఉండవు. ఇప్పుడు ఉదాహరణగా రవి, చంద్ర, కుజ గ్రహాలను వివిధ రాసుల నేపథ్యంలో ఏ విధంగా పనిచేస్తుందో పరిశీలిద్దాం. సూర్యుడు స్వతహాగా అగ్నితత్వ గ్రహం. రాజసం, ఆత్మవిశ్వాసం, ధైర్య సాహస పరాక్రమాలు, నాయకత్వం, స్వీయ ప్రాధాన్యత ఇవన్నీ మేషరాశిలో పుష్కలంగా ఉన్నాయి. మేషం ప్రథమ రాశి, అగ్నితత్వం, చరరాశి, పురుష రాశి. కుజుడు సేనాని, రాజైన సూర్యుని పట్ల వినయ విధేయతలు గలవాడు. సూర్యునికు మేషం ఉచ్చ. అందువలన మేషసూర్యుడు ఉన్నత లక్షణాలనే కాదు, ఉన్నత శుభ ఫలితములను కూడా ఇవ్వగలడు. వెరసి అనేక ఘనకార్యములు జాతకులు చేయుదురు. ఇదే సూర్యుడు తన సక్షేత్రమైన సింహరాశిలో ఆధిక్యత, పెత్తనం చలాయించే గుణం, మితిమీరిన అహంకారం, ఇతరుల మాట పెడచెవిన పెట్టే నిర్లక్ష్య వైఖరి ఇవ్వగలడు. సింహరాశి సహజ పంచమ భావం, విద్యాబుద్ధులు, సృజనాత్మకత, పురుషరాశి, అగ్నితత్వం. ఈ కారణంగా సింహసూర్యుడు తగ్గి ఉండే అవకాశం, సర్దుబాటు గుణం ఉండనందున పరిస్థితులు అనుకూలించనప్పుడు తీవ్రమైన ఒత్తిడికి గురవుతారు. మానసిక సంక్షోభాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. పైగా సింహసూర్యుడు ముక్కుసూటితనాన్ని ఇవ్వగలడే కానీ ఆచితూచి వ్యవహరించే లౌక్యం ఉండదు. అందుకే రవిబుధుల కలయిక సింహంలో బాగుంటుంది. ధనస్సు రాశి కూడా అగ్నితత్వం అయినప్పటికీ ఇది గురుక్షేత్రం, సహజ భాగ్యభావం, ద్విస్వభావం. ధనస్సులో సూర్యుడు ధార్మిక ఉదాత్త భావనలు, పరోపకారం, జాలి, వివేకం లాంటి ఉన్నత లక్షణాలను ఇవ్వగలడు. ప్రాపంచిక యోగాలైన సంపదలు, సౌఖ్యాలు గొప్పగా ఉండవు, కానీ మిశ్రమ ఫలితాలే ఉంటాయి. వృషభ, కన్యా, మకర రాశులు భూతత్వ రాశులైనప్పటికీ వృషభ మకర రాశులు సూర్యునికు శత్రుక్షేత్రాలు అయినప్పటికీ వృషభంలో సూర్యుడు ఎద్దులా కష్టించి పనిచేసే లక్షణం అభివృద్ధి చేసుకుని ఉన్నత లక్ష్య సాధన కోసం నిలకడగా ఓర్పుగా పనిచేయగల లక్షణాన్ని అలవర్చుకుంటారు.
శనిక్షేత్రం మకరం శత్రుక్షేత్రమైనప్పటికీ లక్ష్య సాధన విషయంలో సమర్థత ఉన్నప్పటికీ శనిక్షేత్రమైనందున ఒకంత మందకొడితనం ఉంటుంది. భూతత్వ రాశులలో కన్యారాశి సూర్యునకు బలమైన స్థానం. ఇది మిత్రక్షేత్రం. బుధక్షేత్రంలో సూర్యుడు, సూర్యక్షేత్రంలో బుధుడు మంచి ఫలితాలని ఇవ్వగలరు. సూర్యుడు సత్వగుణం, అగ్నితత్వం. జలతత్వ రాశులైన కర్కాటకం, వృశ్చికం, మీనం మిత్రక్షేత్రాలైనప్పటికీ ఇవి సూర్యునికి విరుద్ధమైన లక్షణాలు, కారకత్వాలు కలిగి ఉంటాయి. ఈ మూడు రాసుల్లో సూర్యుడు గొప్ప శుభ ఫలితాలు ఇవ్వలేడని, ఒక మోస్తరు ఫలితములు మాత్రమే ఇవ్వగలడని అర్థం చేసుకోవాలి. వాయుతత్వ రాశులైన మిథున, తుల, కుంభరాశులలో అగ్నితత్వ సూర్యునకు మిథునం ఒక్కటే మిత్రక్షేత్రం. తుల నీచరాశి, కుంభం శత్రుక్షేత్రం. అందువలన సూర్యుడు మిథునంలో మంచి యోగమును ఇవ్వగలడు. చంద్రుడు స్త్రీగ్రహం, ముఖ్యంగా మనసు కారకుడు, మాతృకారకుడు. లాలన, పాలన, పోషణ అంతర్గత స్వభావం, ఓర్పు, సంయమనం, నిబ్బరం ప్రత్యేక లక్షణాలు. జలతత్వ గ్రహం, హెచ్చుతగ్గులు అంటే వృద్ధి క్షయాలు సహజం. భూతత్వ రాశులు చంద్రునకు శ్రేష్టం. వృషభం ఉచ్చ, కన్య, మకర రాశులలో కూడా చంద్రుడు యోగమునే ఇవ్వగలడు. చంద్ర నక్షత్రాలైన రోహిణి, హస్త, శ్రవణం భూతత్వ రాశులైన వృషభ, కన్య, మకర రాశుల్లోనే ఉండటం గమనార్హం. ఇక్కడ చంద్రుడు ఓర్పు, సంయమనం, నిబ్బరాలను ఇవ్వగలడు. ఎటువంటి అడ్డంకులు, ఉద్వేగ పరిస్థితులు ఎదురైనప్పటికీ తట్టుకునే శక్తి ఉంటుంది. మరలా ఈ మూడు రాశులలో చంద్రునికి భిన్నత్వాలున్నాయి. వృషభంలో చంద్రుడు ఓర్పునిస్తే, కన్యలో చంద్రుడు ఓర్పు, నేర్పు, ఓదార్పునివ్వగల ప్రతిభ కనబరచగలడు. సేవా దృక్పథం ఉంటుంది. మకరంలో చంద్రుడు మొసలి పట్టుదల, శని నిరాశను, సహజ దశమ భావం కావున వృత్తిలో ఎదుగుదలను, హోదాను ఇవ్వగలడు. మిథున, తుల, కుంభరాశులు వాయుతత్వ రాశులు, పైగా పురుష రాశులు. అంతేకాదు, చంద్రునకు శత్రువులు లేరని చెప్పబడినప్పటికీ ఈ రాస్యాధిపతులైన బుధుడు, శుక్రుడు, శని ఈ ముగ్గురు చంద్రుని శత్రువుగానే భావిస్తారు. చంద్రునికి వాయుతత్వ రాశులు పరస్పర వ్యతిరేకమనే చెప్పాలి. చంద్రుడు చంచల గ్రహం, పైగా వృద్ధిక్షయాలు చంద్రుని సహజ స్వభావం. చంద్రుడు స్త్రీ గ్రహం, జలతత్వం. అందువలన మిథున, తులా, కుంభరాశులలో గొప్ప యోగాన్ని ఇవ్వలేడు. కానీ మిథున చంద్రుడు బహుముఖ ప్రజ్ఞను ఇవ్వగలడు.
చంద్రునకు జలతత్వరాశులు అంతగా శోభించవనే చెప్పాలి. కర్కాటకం స్వక్షేత్రం కావున కొంతవరకు పర్వాలేదు గాని వృశ్చికం నీచరాశి. ఇక్కడ చంద్రుడు అత్యంత ప్రతికూల ఫలితములను ఇవ్వగలడు. కొంతలో కొంతవరకు మీనం గురుక్షేత్రమైనందున మీనచంద్రుడు నమ్రతను ఇవ్వగలడు. అగ్నితత్వరాశులైన మేష, సింహ, ధనస్సు రాశులు చంద్రునకు మిత్రక్షేత్రాలు. ఇక్కడ చంద్రుడు యోగమును అభివృద్ధిని ఇవ్వగలడు. సహజ రాశి చక్రములో ఈ మూడు రాశులు త్రికోణములని మరువవద్దు. కుజుడు అగ్నితత్వ గ్రహం, పురుషగ్రహం, శక్తికి కారకుడు. మేషం, సింహం, ధనస్సు అగ్నితత్వ రాశులు. అంతేకాదు సహజ త్రికోణాలైన లగ్న పంచమ భాగ్యభావాలు. కుజునికి ఈ మూడు రాశులు యోగ్యమైనవే. భూతత్వ రాశులైన వృషభ, కన్యా రాశులు కుజునకు యోగ్యమైనవి కావు. మకరం ఉచ్చరాశి అయినందున మకర కుజుడు యోగమును ఇవ్వగలడు. వాయుతత్వ రాశులైన మిథునం, తుల, కుంభం కుజునకు శత్రుక్షేత్రాలైనందున ఇక్కడ కుజుడు ప్రతికూల ఫలితములనే ఇవ్వగలడు. అగ్నితత్వ కుజుడు జలతత్వ రాశులలో వ్యతిరేకతనే ఇవ్వగలడు. కుజునిలో నిగూఢంగా క్రూరత్వం ఉంది. అది వృశ్చిక రాశిలో ప్రజ్వరిల్లుతోంది. కర్కాటకం కుజునికి నీచరాశి, మీనరాశిలో కుజుడు కూడా శుభ ఫలితములను ఇవ్వజాలడు. ఇలా ప్రతి ఒక్క గ్రహము గురించి విశదీకరించి చెప్పాలంటే వీడియో నిడివి పెరుగుతుంది. జాతక పరిశీలనలో గ్రహముల బలమును నిర్ధారించాలంటే రాశి నేపథ్యం ముఖ్యమని తెలియజేయటమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం కావున ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.